సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ కృష్ణశరణం మమ. ఇక్కడ కాలంలో ఒక క్రమ పద్ధతిలో చెప్తున్నారు ఈ నామాల్లో. ముందుగా ఋతువులను తెలియజేశారు. 6 ఋతువులు కలిపి ఒక సంవత్సరం అవుతున్నది. అందుకు తర్వాత నామం సంవత్సరః. సంవత్సరము అన్నప్పుడు 12 మాసములు కలిపినటువంటి కాలం. అయితే ఇక్కడ సంవత్సరంలో విశేషం ఏంటంటే సం వసతీతి సంవత్సరః అని ఒక అర్థాన్ని చెప్పారు. అన్నీ దేని యందు ఉంటాయో అది సంవత్సరము అని. ఇది శివపరంగా చూసినట్లయితే సమస్త ప్రపంచము పరమాత్మ యందే పుట్టి పరమాత్మ యందే పెరిగి పరమాత్మ యందే లీనమవుతున్నది. ఆయనకి వెలిగా ప్రపంచమేదే లేదు. ఆ కారణం చేత అన్నీ ఆయన యందే వసిస్తున్నాయి గనక ఆయన సంవత్సరుడు అని శివపరమైన అర్థం. కాలపరంగా చూస్తే 6 ఋతువుల్లోనే మనకు అన్ని మార్పులు కనబడతాయి. అన్ని రకములైన మార్పులు ఏ కాలభాగంలో ఉన్నాయో ఆ కాలభాగాన్ని సంవత్సరము అంటారు. కనుకనే మళ్ళీ దీని యొక్క ఆవృత్తి తిరిగి రావడమే మనకు కనబడుతూ ఉంటుంది. అందుకే సంవత్సరం అనేది ప్రధానమైన కాలంగా చెప్తూ సంవత్సరాన్ని భగవత్ స్వరూపంగా చూడడం అనేది భారతీయ సంస్కృతిలో ఒక ప్రధానమైన విషయం. ఇక మాసహ, మాసహ అనగా 30 రోజుల కాలాన్ని మనం ఒక మాసంగా పరిగణిస్తూ ఉంటాం. ముఖ్యంగా మాసముల్ని సౌరమాన ప్రకారంగా చెప్పేటప్పుడు సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంక్రమణం చేసేటప్పుడు ఆ సంక్రమణ కాలాన్ని మాసము అని చెప్పబడుతూ ఉంటుంది. ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెళ్ళేటప్పుడు మధ్య కాలాన్ని మాసం అంటాం. అలాగే చంద్రుడు వివిధ రాశుల్లోకి వెళ్ళేటప్పుడు ఉండేటువంటి కాలాన్ని కూడా మాసహ అని చెప్పడం జరుగుతుంది. అలా లెక్క వేసినప్పుడు ఒక్కొక్కప్పుడు 28 రోజులు ఒక మాసంగా కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇలాగా ఆ మాస రూపంలో చెప్పబడేవాడు. తర్వాత నామం పక్షాయ నమః అనేటువంటిది. ఇక్కడ పక్షము అంటే 15 రోజుల కాలం. అంటే శుక్లపక్ష కృష్ణపక్షములని 2 పక్షములు ఉన్నాయి. ఇక్కడ పక్షాయ నమః అనేటువంటి ఏకవచనంతో చెప్పినటువంటి నామంలో ఉభయపక్ష స్వరూపుడు అర్థం తీసుకోవాలి. శుక్లపక్షము కృష్ణపక్షము. ఇందులో శుక్లపక్షము దేవతలను ఉద్దేశించి, అదేవిధంగా కృష్ణపక్షము పితృదేవతలను ఉద్దేశించి చెప్తారు. అలాగే సంవత్సరాన్ని కూడా 2 అయినములు చేసినప్పుడు ఉత్తరాయణం దేవతలకు, దక్షిణాయనం పితృదేవతలకు ప్రధానంగా చెప్పబడుతున్నది. ఈ విధంగా ఉభయ పక్ష రూపములై ఉన్నటువంటి వాడు అని 2 పక్షముల్ని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ రెండూ కూడా దివ్యములైనవి. ఇక సంఖ్యా సమాపనాయ నమః అనేటువంటి నామం వచ్చినది. అంటే వివిధములైన సంఖ్యలతో పూర్తి అగువాడు అని అర్థం. అంటే యజ్ఞయాగాదులు ఇవన్నీ కూడా ఆ కాలరూపంలో చేసేటప్పుడు ఈ సంఖ్యలతో పూర్తి చేస్తూ ఉంటారు. ఋతు, సంక్రాంతి, దర్శపూర్ణమాస వీటి లెక్కల ప్రకారంగా పూర్తి అగువాడు. కాలంలో ఒక లెక్క ఉన్నది, కాల కలయితామహం అని గీతలో చెప్పారు. ఆ విధంగా లెక్కించేదే కాలం. ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా జరగాలనే లెక్క కాలం యొక్క స్వరూపం. అటువంటి కాలరూపుడై ఉన్నవాడు కనుక సంఖ్యాసమాపన అని చెప్పబడుతున్నాడు. ఇక్కడ ప్రత్యేకతలు ఏమిటంటే ఈ తర్వాత నామములన్నీ కూడా సూక్ష్మములైనటువంటి కాలాన్ని చెప్తున్నారు.
ఆ సూక్ష్మకాలములు చెప్పాక సంఖ్యాసమాపన నామంలో మరొక అర్థాన్ని అప్పుడు భావించితే మరింత ఔచిత్యంగా కనిపిస్తుంది. కలాహ కాష్ఠాహ లవాహ మాత్రాహ ముహూర్తాహ క్షపాహ క్షణాహ, ఇవి వరుసగా కాలము యొక్క కొన్ని కొన్ని సూక్ష్మకాల విశేషాలను నామాలుగా చెప్పారు. ఆయా సూక్ష్మకాల రూపంలో ఉన్నటువంటి వాడు. ఇప్పుడు కలాహ, ఇవి బహువచన రూపంలో ఉన్నాయి. ఇది గమనించవలసిన మరొక అంశం. అంటే వివిధములైన కళలు, కాష్ఠ, లవ ఇవన్నీ కలుసుకుంటేనే కాలం యొక్క స్వరూపం. కాలం అనే మహాప్రవాహంలో ఇవన్నీ తరంగాల వంటివి. కలాహ అన్నప్పుడు కళ అనబడే కాలరూపంలో ఉన్నవాడు. కలాహ అన్నప్పుడు కళాభ్యో నమః అనాలి. కాష్ఠాహ అన్నప్పుడు కాష్ఠాభ్యో నమః, కాష్ఠ అనబడే కాలరూపంలో ఉన్నవాడు. లవాహ లవేభ్యో నమః అనాలి. మాత్రాహ అన్నప్పుడు మాత్రాయై నమః. ఇక ముహూర్తాహ క్షపాహ అన్నప్పుడు ముహూర్తాహ క్షపాభ్యో నమః అని. ఇక క్షణాహ క్షణేభ్యో నమః అని నమస్కారంలో ఈ నామములన్నీ చెప్పబడుతున్నాయి. ఇక వీటన్నిటికీ విడివిడిగా చెప్పుకునే కంటే కాలం యొక్క సూక్ష్మ గణన మన యొక్క భారతీయ మానాల ప్రకారం ఏ విధంగా చేశారని చెప్పుకుంటే ఈ కళ, కాష్ఠ, లవ, మాత్ర అర్థమవుతుంది. త్రుటి అని ఒక అత్యంత సూక్ష్మ కాలాన్ని చెప్పారు. దాని నుంచి వరుసగా మనం ఈ కళా కాష్టాలను తెలుసుకోవచ్చు. త్రుటి అంటే ఒక వాడి అయిన సూది మొనతో తామర పువ్వు దళాన్ని గుచ్చితే ఎంత సమయం పడుతుందో ఆ సమయానికి త్రుటి అని పేరు. ఆ త్రుటిని తెలుసుకోవడానికి పెద్దవాళ్ళు పెట్టిన ఒక చక్కటి పద్ధతి ఇది. ఒక వాడి అయిన సూది మొనతో ఒక తామర పువ్వు దళాన్ని గుచ్చినంత కాలాన్ని త్రుటి అంటారు. అలాంటి 100 త్రుటులు కలిస్తే ఒక లవం అవుతుంది. అది మనకు లవేభ్యో నమః అనే నామం దగ్గర చెప్పుకోవాలి. అయితే లవం 30 లవములు కలిపితే ఒక నిమేషము అవుతుంది. నిమేషము అంటే మనం ఇప్పుడు వ్యవహరించే నిమిషము కాదు, నిమేషము అంటే రెప్పపాటు కాలము అని. ఇలాంటి నిమేషములు 18 అయితే ఒక కాష్ఠ. అలాంటి కాష్ఠలు 30 అయితే ఒక కళ అని చెప్పబడతాయి. ఇలాంటి కళలు 30 అయితే ఒక క్షణము. అంటే ఇప్పుడు మన వ్యవహారంలో సెకండ్స్ వేరు, ఈ క్షణం వేరు. ఇక్కడ 30 కాష్ఠలు ఒక కళ, 30 కళలు ఒక క్షణము. అలాంటి క్షణములు 12 అయితే ఒక ముహూర్తము అని చెప్తారు. ఇంకా కొన్ని కొన్ని కాలముల విభజనలు ఉన్నాయి. అయితే ఇక్కడ చెప్పబడ్డంత వరకు మనం చెప్పుకున్నాం. మరికొన్ని కాల విభజనల్లో 10 గురువక్షరముల ఉచ్చారణ కాలాన్ని ఒక ప్రాణము అంటారు. గురువక్షరములు అంటే ఒక దీర్ఘాక్షరములు 10 కలిపితే ఎంత సమయం పడుతుందో, అంటే 10 దీర్ఘాక్షరములు ఉచ్చరించడానికి పట్టే కాలాన్ని ఒక ప్రాణము అంటారు. ఇది మరి ఒక కాల విభజన.
6 ప్రాణములు ఒక విఘటిక అని చెప్పబడుతుంది. 60 విఘటికలు ఒక ఘటిక అని అంటారు. 60 ఘటికలు ఒక రోజు. ఇది కాలగణన. దీన్ని బట్టి మనం పరిశీలించినట్లయితే భారతీయ ఋషులు అత్యంత ప్రాచీన కాలంలో సూక్ష్మమైన కాల విభజన ఎంత అద్భుతంగా చేశారని తెలుస్తూ ఉంటుంది. అటువంటి సూక్ష్మ కాలాలు కూడా భగవత్ స్వరూపమే. అందుకే కళాభ్యో నమః, కళలు అన్నప్పుడు ఏంటో మనం చెప్పుకున్నాం. అలాగే కాష్ఠ అన్నప్పుడు 30 కాష్ఠలు ఒక కళ, పైగా 18 నిమిషాలు ఒక కాష్ఠ. అందుకు కాష్ఠాయే నమః అంటే 18 నిమిషాల కాలస్వరూపుడైనటువంటి వాడు. ఇక లవము అనే దాని గురించి చెప్పుకున్న 100 త్రుటులు ఒక లవము, ఆ లవస్వరూపుడు కనుక లవేభ్యో నమః. ఈ విధమైన మాత్రలు అనగా కొలతల రూపంలో ఉన్నవాడు కనుక మాత్రాయై నమః అని చెప్పబడుతున్నాడు. ఇక ముహూర్తాహ క్షపాభ్యో నమః అని, ముహూర్త అహహ క్షప ఈ మూడు కలిపి ఒక నామంగా చెప్పారు ఇక్కడ. ముహూర్త అహహ క్షప రూపములతో ఉన్నటువంటి వాడు. అహహ అంటే పగలు, క్షప అంటే రాత్రి. ముహూర్తముల రూపములతోనూ పగల రూపముతోనూ ఇక రాత్రి రూపముతో ఉన్నటువంటి వాడు. ఇక్కడి ముహూర్తాన్ని చెప్పడంలో ఏంటంటే కాలగణనలో 12 క్షణాలను ఒక ముహూర్తము అని అంటారు. ఈ సూక్ష్మకాల విభజనలో ముహూర్తంతో ఆపారు ఇక్కడ. కళ్ళతో మొదలుపెట్టి ముహూర్తంతో ఆపారు ఈ శివసహస్రనామాల్లో. ఇక పగలు రాత్రి కూడా ఈశ్వర స్వరూపములుగా వర్ణించి చూపించారు. దీన్ని బట్టి మనం చూస్తే ప్రతి క్షణం భగవత్ స్వరూపంగా మనకు సాక్షాత్కరించాలి.